Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటి అంటే, ఇంట్లో దుష్టశక్తులు ఉంటాయి కదండి. ఇంట్లో దుష్టశక్తులని పారద్రోలే శక్తివంతమైన పరిహారాల గురించి మనం ఈరోజు చెప్పుకుందామండి. ఆ పరిహారాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది మనం తెలుసుకుందాము. ఎవరమైనా సరే ప్రశాంతంగా ఉండే గొప్ప ప్రదేశం ఏంటి, మీకు ఇష్టమైన ప్రదేశం ఏంటి అని అంటే మీరు ఏం చెప్తారండి? ఏదైనా ఉన్నదంటే అది మనం నివసించే ఇల్లే కదండి. మనం నివసించే ఇల్లే అని చెప్పుకోవాలి కదా. మనం ఎన్ని ప్రదేశాలు తిరిగి వచ్చినా కానీ మనం మన సొంత ఇంట్లో ఉంటేనే మనకు ప్రశాంతత అనేది ఉంటుంది. అయితే అది అన్నిసార్లు సాధ్యపడకపోవచ్చు కదండి. ముఖ్యంగా ఇంట్లో వాతావరణం మనకు సానుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతాం కదండి. కానీ అదే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చేరి ఉంటే ఆ ఇంట్లో ప్రశాంతత దెబ్బతింటుంది కదా. అలా దెబ్బతినడం వల్ల మనం ప్రశాంతంగా ఉండలేకపోతుంటాము. ఈ నెగిటివ్ ఎనర్జీనే దుష్టశక్తి అని అంటారు. అలాగే ప్రతికూల శక్తి, చెడు శక్తి, నరకారాత్మక శక్తి, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు కదా. ఇలాంటి శక్తులు ఇంట్లో చేరినప్పుడు నిత్యం ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది కదండి. అది ఆరోగ్య సమస్య కావచ్చు, ఆర్థికంగా, ఉద్యోగం, ఇక వ్యాపారం, ఇలా అన్నింటా ఏదో ఒక సమస్య తలెత్తుతూ ఉంటుంది కదా. మనస్సులో ప్రశాంతంగా ఉండదు. మరి నెగిటివ్ ఎనర్జీ దాని నుంచి ఎలా బయటపడాలో తెలుసుకోవాలని ఉంది కదండి. తెలుసుకోవాలి అంటే ముందుగా చేయవలసింది ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ అయితే అస్సలు అర్థం కాదండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవాలి అంటే ముఖ్యంగా మీరు చేయవలసిన పని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. సబ్స్క్రైబ్ చేసుకోవడం ఒకటే కదండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ బటన్ అనేది వస్తుంది. ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే శక్తి ఒక రత్నానికి ఉందండి. అయితే ఆ రత్నం ఎలా ఉంటుంది అంటే, ఈ రత్నంలోనూ ఒక ఉపరత్నం ఉంది. అదే ఒక బ్లాక్ టర్మాలైన్. ఇది కనుక ఇంటి యజమాని ఈ రత్నాన్ని ధరించినట్లయితే ఆ నివాసంలోని నెగిటివ్ ఎనర్జీ క్రమక్రమంగా తగ్గుతుందని చెబుతున్నారు పండితులు. ఇక అలాగే నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే ఒక ప్రత్యేకమైన మొక్క ఉన్నదండి. దాని పేరు వైట్ సేజ్. అందుకే ఇది ఇది ఈ మొక్క దాని యొక్క ఆకులు, పుష్పాలు ఈ ఆకుల నుండి, పుష్పాల నుంచి నూనె తీసి తయారు చేస్తారండి నూనెను. ఆ తయారు చేసిన నూనెను అగరబత్తులలో ఉపయోగిస్తారు. ఈ మొక్క ద్వారా, ఈ పుష్పాల ద్వారా, ఈ నూనె ద్వారా అగరబత్తులు తయారు చేసి ఇంట్లో వెలిగించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇలా నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవచ్చా అని అంటున్నారు పండితులు. ఇంకా నాగచెంప పుష్పాలు నుండి తీసిన తైలంతో తయారు చేసిన అగరబత్తులు ఇంట్లో వెలిగించడం ద్వారా కూడా ప్రతికూల శక్తులను పోగొట్టుకోవచ్చని చెబుతున్నారు. ఇవన్నీ మీకు లభించనప్పుడు దానికి బదులుగా ఇంటి ఆవరణలో మల్లె మొక్కను పెంచండి. మల్లె తీగలు ఇంటి ప్రాంగణంలో పెరిగినట్లయితే నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందంట. అలాగే ముళ్ళ చెట్టును ఇంటి ఆవరణలో పెంచకూడదండి. అంటే ముళ్ళ చెట్లు అంటే గులాబీ చెట్లు. ఇక పాలు కారే చెట్లను కూడా పెంచుకోకూడదు, ఎందుకంటే ఇవి నెగిటివ్ ఎనర్జీని ఇస్తాయి. అదేవిధంగా ఇంట్లో తూర్పు ఈశాన్యంలో ఒక రాగి చెంబు నీళ్లు పోసి అందులో ఒక ముత్యాల దండ ఉంచితే ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది. ఇలా చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఇందులో రోజు నీళ్లు మారుస్తూ ఉండాలి. ఇక ప్రతి ఆదివారం సాయంత్రం టమాటా, రాళ్ళ ఉప్పు తీసుకొని ఇంటికి మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అసవ్య దిశలో దిష్టి తీసి వాటిని ఎక్కడైనా దూరంగా పారేయండి. మూడు బాటలు అని ఉంటుంది కదండి, అక్కడ పడేసేయండి. ఇలా చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. ఇలా చేసిన క్రమక్రమంగా నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతూ ఉంటుంది. ఇక మంగళవారం ఇంటి మెయిన్ ఎంట్రన్స్కి ఒక గులాబీ పూల దండ కట్టి దానికి కుడివైపు ఒక రాగి చెట్టు కొమ్మ, ఎడమవైపు వేప చెట్టు కొమ్మ కట్టండి. మళ్ళీ వాటిని వచ్చే సోమవారం మధ్యాహ్నం తీసేసి కొత్తవి కట్టాలి. ఇలా చేస్తే కూడా మంచి ఫలితం ఉంటుందంటున్నారు పండితులు. ఒకవేళ మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే ఇక్కడ చేసిన వాటిల్లో మీకు నచ్చిన పరిహారము పాటించడం ద్వారా ప్రతికూల శక్తులు, దిష్టి దోషాలు తొలగించుకోవచ్చు. సమస్త ఇలా దోషాలన్నీ తొలగించుకొని సమస్త శుభాలు సిద్ధింప చేసుకోవచ్చు అంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.